మాదాసు నాగమ్మ యాదవ్ గారు మొట్టమొదటి మహిళా మున్సిపల్ కార్పొరేషన్ విభాగం సమితి ఆదర్శ మహిళలకు సన్మాన కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య అతిథి చేసిన పెద్దలు గౌరవనీయులు శ్రీ రాజా వెంకటరెడ్డి ఏసీపీ గారు, అలాగే గౌరవ అతిథి వచ్చిన ప్రముఖ వైద్య వైద్యురాలు పునరం హాస్పిటల్ శ్రీమతి రమాదేవి గారు, అలాగే దస్తగిరి గారు, జిల్లా ఆర్ఎస్ఎస్ కార్యవర్గ గారు, అలాగే ఇక్కడ నాయకులు ఎండ సుధాకర్ గారు, అలాగే ఇక్కడ చేసిన మాతృమూర్తులు సోదర అమ్మాల అక్కలందరికీ హృదయపూర్వక స్వాగతం సుస్వాగతాలు. ఆ రోజు దాదాపు నైన్టీన్ ఎయిటీ వన్ పంతొమ్మిది ఎనభై ఒకటిలో శ్రీమతి నాగమ్మ గారు అని బీడీ కార్మికురాలు, ఇక్కడ ఎల్లమ్మడ వాస్తవ్యులు, వారు ఆ రోజు ఏమీ రూపాయి లేకుండా ఇక్కడ ఉన్న బీడీ కార్మికులు అందరూ కలిసి ఎల్లమ్మడ ప్రజలందరూ కలిసి కట్టుకొని ఆమెని ఏక ఇండిపెండెంట్గా నిలబెట్టుకొని ఆ రోజు స్వచ్ఛందంగా గెలిపించిన సందర్భంగా ఈరోజు వారి స్మారకంగా సన్మానం చేయాలనుకున్న ఉద్దేశంలో ఈ కార్యక్రమం నిర్వహించవచ్చున్నాము. అలాగే ఇక్కడ ఇచ్చేసిన అందరికీ శుభాకాంక్షలు, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుస్తూ వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సన్మాన కార్యక్రమం చేపడుతున్నాము.
నాతోటి స్త్రీలందరికీ ఈరోజు మనం అందరం ఈ విధంగా జరుపుకుంటున్న నాగమ్మ గారి స్మారకంగా హ్యాపీ ఉమెన్స్ డే. ఆమెలాగే ఎంత అట్టడుగునున్నా కూడా మనం అందరం శ్రమపడి కష్టపడితే తప్పకుండా ఫలితం దక్కుతుంది. ఎన్నో కష్టాలతోటి అంటే ఎదుర్కొని, ఎన్నో సవాళ్ళను ఎదుర్కొని మనం జీవితాలు నడుపుతున్నాము అన్ని విధాలుగా. ఏదో ఒక డాక్టర్ని కాదు, మీరందరూ కూడా ఎంతో ఫ్యామిలీని నిలబెట్టుకోవడానికి మీ ఇంట్లో కష్ట హస్బెండ్స్ తోటి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోటి కొన్ని కొన్నిసార్లు ధైర్యంగా ఎదుర్కొని మీరు ఈ స్టేజ్కి వస్తున్నారు. సో మనం అందరం కూడా ఒక్క విన్నపం ఏంటంటే, ప్రతి సంవత్సరం మనం హ్యాపీ ఉమెన్స్ డే అని చెప్పి ఈరోజు ఒక్కరోజు చేసుకోవడం కాదు, మన ఇంట్లో ఉన్న మన మగపిల్లలకి, మన కొడుకులకి, వాళ్ళకి మంచి సంస్కారం నేర్పి, ఎన్నో ప్రతిరోజు పేపర్లో సార్ ఉన్నారు, ఎన్ని క్రైమ్స్ చూస్తున్నారు, ఆడవాళ్ళ మీద ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి, వాళ్ళని ఏ విధంగా ఇంట్లో కూడా గృహహింస కూడా ఎంత అవుతుంది, ఇవన్నీ మనం తగ్గించాలి అంటే మనదే ఇంపార్టెంట్. మన పిల్లలని, మన కొడుకులని వాళ్ళు ఏ విధంగా తోటి ఆడవాళ్లతో, అమ్మతో, చెల్లితో, ఎదుటి ఉన్న వేరే అమ్మాయిలతో ఏ విధంగా బిహేవ్ చేయాలో మనం నేర్పుకోవాలి. ఈ విధంగా వాళ్ళని చేస్తే మన సమాజం కూడా మంచిగా అవుతుంది. సో మన రోల్ ఈ విధంగా మనం శాసనం చేసి మనం హ్యాపీ ఉమెన్స్ డే చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ అత్యాచారాలు, ఈ గృహ హింసలు తగ్గుతాయో అప్పుడే మనం ఆనందంగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మనం ఇది ఈ విధంగా సన్మానాలు చేసుకోవడం కాదు, మన పిల్లలని, మన ఎస్పెషల్లీ మన కొడుకులని తీర్చిదిద్దాలి. ఆ విధంగా అమ్మాయిలకు కూడా సంస్కారం నేర్పించుకోవాలి తల్లులలాగా. ఈ ఈ ఈ బాధ్యతను మనం కనుక చేస్తే మన భారతదేశం ఎంతో పురోగతి ఉంటుందని నేను అనుకుంటున్నాను. నేను కొంచెం ఒక ఎమర్జెన్సీ కేసు ఉండడంలో పోతున్నాను, నన్ను క్షమించండి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శ్రీమతి మాదాసు నాగమ్మ యాదవ్ గారి స్మారకంగా సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాతృమూర్తులందరికీ కూడా అభినందనలు, నమస్కారాలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం యొక్క శుభాకాంక్షలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే జరుపుకుంటారు, అది విదేశాల్లో. మన దేశంలో ప్రతిరోజు తల్లిని గౌరవిస్తాం, చెల్లిని గౌరవిస్తాం, వదినను అమ్మలాగా చూస్తాం. మన సంస్కృతిలో స్త్రీలకి అత్యంత విలువ, ప్రాధాన్యత, గౌరవ స్థానం ఉంది. అట్లనే మనం నిత్య జీవితంలో ఉపయోగించేటువంటి, గౌరవించేటువంటి ప్రతిదాన్ని కూడా తల్లితో పోలుస్తాం. భూమాత, గోమాత, తులసీమాత, గంగామాత, ఇట్లా అందరినీ మన జీవితానికి ఉపయోగపడేటువంటి ప్రతి పదార్థాన్ని కూడా తల్లితోని పోలుస్తాం. అదేవిధంగా మనం జీవించడానికి అవసరమైనటువంటి శక్తి పార్వతీమాత అంటాం. మనం బతకడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి సరస్వతి మాత అంటాం. మన బతుకుదెరుకు కావలసినటువంటి డబ్బుని లక్ష్మీమాత అంటాం. కాబట్టి సృష్టి స్థితి లయకారులు పురుషులైనప్పటికీ వాళ్ళను కూడా నడిపించేటువంటి శక్తి స్త్రీ శక్తి. ఇటువంటి స్త్రీలకు గౌరవించేటువంటి భారతదేశంలో ప్రతిరోజు మహిళా దినోత్సవమే. కానీ ప్రపంచం అంతా ఒకరోజు జరుపుకుంటుంది కాబట్టి ప్రత్యేకంగా మనం ఈరోజు కూడా గౌరవించుకుంటున్నాం. ఈరోజు ఒక్కరోజే గౌరవించి మిగతా రోజులు మర్చిపోయే సంస్కృతి మనది కాదు అనేటువంటి విషయాన్ని చెప్తూ, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటారు. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు ఆనంద తాండవం చేస్తారు అని చెప్పేసి అంటారు. కలకంటి కంట కన్నీరొలికిన సిరి ఇంట తానుండ నొల్లదు సుమతి అని చెప్పారు. ఏ ఇంట్లో స్త్రీ కంటి నుండి నీళ్లు వస్తాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు అట. అత్తగా ఉంటే కోడల్ని బాధ పెట్టకూడదు, కోడలుగా ఉంటే అత్తను బాధ పెట్టకూడదు, తల్లిగా ఉంటే బిడ్డను బాధ పెట్టకూడదు, బిడ్డగా ఉంటే తల్లిని బాధ పెట్టకూడదు. ఏ రూపంలో ఉన్నా స్త్రీ కంటి నుండి నీరు వస్తే ఆ ఇంటి నుంచి లక్ష్మి వెళ్ళిపోతుంది అనేటువంటి విషయాన్ని గుర్తు గుర్తెరిగి ఇటు పురుషులైనా అటు స్త్రీ స్త్రీలైనా సాటి స్త్రీలను కూడా గౌరవిస్తూ వాళ్ళ యొక్క ఆనందాన్ని చూసేటువంటి సంస్కృతి మనది.
ఈ సంవత్సరం మనం భారతదేశంలో అత్యంత ప్రభావశీలి అయినటువంటి మహిళ, వీరమాత, లోకమాత, పుణ్యశ్లోక అని చెప్పేసి పిలిచేటువంటి అహల్యాబాయి హోల్కర్ గారి మూడు వందల జయంతి కార్యక్రమాల్ని నిర్వహించుకుంటున్నాం. ఒక స్త్రీ ఏ విధంగా ఉండాలి, ఎంత ధైర్యంగా ఉండాలి అనేటువంటి విషయం అహల్యాబాయి హోల్కర్ గారి జీవితాన్ని చూసి మనం నేర్చుకోవాలి. కొద్ది కాలంలోనే భర్త చనిపోయాడు, తండ్రిలాగా అన్ని శిక్షణలు ఇప్పించినటువంటి మామ చనిపోయాడు, పుట్టిన కొడుకు చనిపో చనిపోయాడు, అల్లుడు చనిపోయాడు, అల్లుడితో పాటు కూతురు సతీసాగమనం చేసి చనిపోయింది. ఇంతమంది చనిపోయినా తాను నమ్ముకున్నటువంటి ధర్మాన్ ధర్మం కోసం ముప్పై సంవత్సరాల పాటు ఈ దేశాన్ని పరిపాలించింది. అంతటి ధైర్య సాహసాలు మన ఈ ఈరోజు ఉన్నటువంటి మహిళలకు ఉండాలి. టీవీ సీరియల్లో ఎవరో ఎవరినో ఏమో అన్నారని చెప్పేసి ఏడ్చుకునేటువంటి ఏడ్చుకుంటూ కూర్చునేటువంటి సంస్కృతి భారతీయ మహిళది కాదు. సీరియళ్ళల్లో మన ఇంట్లో కష్టాలు తక్కువైనాయి అని చెప్పేసి సీరియళ్ళల్లో కష్టాలు చూసి బాధపడేటువంటి సంస్కృతి భారతీయ మహిళది కాదు. భారతీయ మహిళకి ఆదర్శం ఒక రాణి అహల్యాబాయి హోల్కర్, భారతీయ మహిళకి ఆదర్శం ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, భారతీయ మహిళకి ఆదర్శం ఒక ఝా ఒక కాకతి రుద్రమ్మ. కాబట్టి మనం జ్ఞానంలో కానీ, తెలివిలో కానీ, శక్తిలో కానీ మిగతా సమాజానికి ఏమాత్రం తీసిపోము. పాశ్చాత్య దేశాల్లో పురుషాధిక్యత ఉంటుంది, భారతదేశంలో ఇంటికి యజమానురాలు స్త్రీ. ఈ విషయాన్ని గమనించి భారతీయ స్త్రీగా ఎట్లా అయితే భారతీయ స్త్రీ గౌరవించబడుతుందో ఆ విధంగా మన ఇంట్లో ఉన్నటువంటి అమ్మాయిలకి కట్టు బొట్టు సంప్రదాయం, మీరు అమ్మాయిల యొక్క వస్త్రధారణ చూసే అబ్బాయిలు వాళ్ళ మీద ఏదో అఘాయిత్యం చేస్తూ ఉంటారు. కాబట్టి అమ్మాయిల వస్త్రధారణ విషయంలో తల్లులుగా మనం వాళ్ళకి శిక్షణ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. అదే ఏ తప్పు చేసినా, ఒక అమ్మాయి మీద అఘాత్యం జరిగినా, ఇందాక మేడం గారు చెప్పినట్టు, డాక్టర్ గారు చెప్పినట్టుగా అది ఒక అబ్బాయే చేస్తాడు కాబట్టి అబ్బాయికి కూడా ఒక తల్లి ఉంటుంది, ఆమె స్త్రీయే. కాబట్టి మన ఇంట్లో పిల్లలకి సంస్కారాలను ఇచ్చే బాధ్యత తల్లులుగా మీరందరూ తీసుకొని భావ భావి భారత పౌరులను నిర్మాణం చేసి ఈ భారతదేశం యొక్క గౌ గౌరవాన్ని, ఔన్నత్యాన్ని మరింతగా పెంచి ఈ భారత మాతకు ప్రతి స్త్రీ ప్రతిరూపంగా నిలిచేలాగా ఉండాలని ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నన్ను ఆహ్వానించినటువంటి స్వామి యాదవ్ గారికి, మన ఏసీపీ రాజా వెంకటరెడ్డి గారికి, అన్నగారు సుధాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసిన గౌరవ శ్రీ ఏసీపీ రాజ వెంకట.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు ఈ సమావేశానికి హాజరైనటువంటి అందరి మాతృమూర్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా వేదికను అలంకరించిన స్వామి యాదవ్ గారు, దస్తగిరి గారు, సుధాకర్ గారికి కూడా నా మనస్ఫూర్తి నమస్కారాలు. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఇది అంతర్జాతీయంగా అందరూ ఈరోజు జరుపుకుంటారు. కానీ సార్ అన్నట్టు, సుధాకర్ గారు అన్నట్టు, మన దస్తగిరి గారు అన్నట్టు, మనం మాతృమూర్తి అంటే ప్రతిరోజు మనం దీవెనలు కోరుకుంటాం. ఎవ్రీడే ఉంటుంది మనది. అంటే మన సంస్కృతిలో తల్లిదండ్రులు అనేది మనకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చాం. ఎవ్రీడే మనకు మనం పొద్దున్న లేవగానే తల్లికి నమస్కారం, తండ్రికి నమస్కారం అని ఒక నమస్కారం వాళ్ళు తలుచుకొని మన జీవితాన్ని ప్రారంభిస్తాం. అలాంటి సంస్కృతిలో మనం ఉన్నాం ఈరోజు. మనకు ప్రత్యేకంగా ఒక రోజు అంటూ ఏం లేదు. ఇది ఇది అంతా కూడా పాశ్చాత్య దేశాలలో వాళ్ళు ఒక రోజు వాళ్ళ ఫ్యామిలీతో గడపడానికి వాళ్ళు ఇది ఏర్పాటు చేసుకుంది మనం. కానీ కానీ ఈరోజు మనం చూస్తూ ఉంటే మన సంస్కృతిని పక్కన పెట్టి మన పక్కదారులు పడుతూ ఉన్నాం, విదేశీ సంస్కృతి వైపు వెళ్తున్నాం. ఈరోజు చాలా నేరాలు చూస్తుంటే మొదటి కారణం సోషల్ మీడియా. ప్రతి ఒక్కరి దగ్గర సెల్ ఫోన్ ఉండడం. ఆ సెల్ ఫోన్ అనేది ఒక మంచి ఆయుధం కాదనట్లేదు. దాన్ని పాజిటివ్గా మీరు వాడుకొని మంచి మంచి పొజిషన్లకు వెళ్తున్నారు. అదే సేమ్ టైం దాన్ని వాడి ఇన్స్టాగ్రామ్లని, సోషల్ మీడియా అని, ఫ్యాషన్ అని చెప్పేసి దాన్ని మిస్యూజ్ చేసుకొని మన ప్రైవేట్ ఉన్న ఫ్యామిలీ ఫొటోస్ పెట్టడము, ఇంకేవో పెట్టడము, అవెవరో మార్క్ చేయడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. తల్లిదండ్రులకు ఏంటంటే మీరు పిల్లలకి ఫోన్ ఇచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఓన్లీ మనం కన్స్ట్రక్టివ్ వేలో మనం ఫోన్ వాడుకోవాలి. ఈరోజు సోషల్ మీడియా కానీ మిగతా టెక్నికల్ యాప్స్ కానీ అన్నీ కూడా మనం ఈరోజు దాన్ని వాడుకొని ఒక డిజిటల్ మార్కెటింగ్ చేసుకోవడానికి కానీ, ఇంకొక నేర్చుకోవడం కానీ, ఇంకొక కొత్త కొత్త విషయాలు దేశాలలో విదేశాల్లో జరుగుతున్నాయి కూడా మనం అవగాహన చేసుకొని మనం ముందుకెళ్ళడానికి వాడుకోవాలి. కానీ ఈరోజు చూస్తే చాలామంది పిల్లలు ఇరవై నాలుగు గంటలు ఫోన్లో అతకపోతున్నారు. ఏమీ లేదు, ఎప్పుడు చూసినా ఫోన్లో అప్డేట్ చేయడం, ఇన్స్టాగ్రామ్ పెట్టడం, లేకపోతే వాట్సాప్ పెట్టడం, ఇవన్నీ కూడా. నేను అందరికీ ఏంటంటే కోరేది ఏంటంటే మాతృమూర్తి అందరికీ కూడా మీ పిల్లల్ని డైవర్ట్ చేయండి, వాళ్ళ కన్స్ట్రక్టివ్ వేలో వాళ్ళని తీసుకెళ్ళండి. ఎందుకనంటే మీరంతా కూడా డ్వాక్రా గ్రూపులు. ఎందుకు ఈ స్టేజ్లో ఉన్నాం మనం? మన ఇంత చరిత్ర ఉంది, మనం ఇంత కూడా ఇంకా మనం బీడీలు తయారు చేసే పరిస్థితి, డ్వాక్రా గ్రూపులు చేసే పరిస్థితి. ఈరోజు ఇదే చైనా ప్రతి ఇంట్లో కూడా సెల్ ఫోన్ తయారు చేస్తారు, సెల్ ఫోన్ తయారు చేసిన ఎక్విప్మెంట్ తయారు చేస్తారు. వాళ్ళు ఎక్కడో చదువుకున్నారు, వాళ్ళు టెక్నాలజీలో ముందుకు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు చాలా చాలా కొత్త విషయాలు కనిపెడతా ఉన్నారు. మనం ఎందుకు ఆగిపోతున్నాం? ఎందుకు అంటే మనకు ఒక విజన్ లేదు.
మనకి మన విజన్ లేదు, ఒక ఐడియాలజీ అనేది లేదు, దానివల్ల మనం పోతున్నాం. కాబట్టి మీరందరికీ కూడా ఈరోజు సోషల్ మీడియా వచ్చింది, చాలా కొత్త కొత్త విషయాలు ఏం జరుగుతున్నాయి మార్కెట్లో మీకు అన్నీ తెలుసు. మీరందరూ కూడా ఆ ఏదైతే డిజిటల్ టెక్నాలజీ వాడుకొని కొత్త కొత్త విషయాలు నేర్చుకొని ఇంకా చాలా మనం చేసేది ఉంది. రేపు ఇంకా చాలా కొత్త విషయాలు మీరు నేర్చుకొని మీరు చేస్తున్న మార్కెటింగ్ కానీ ఇంకో కొత్త విషయాలు కానీ మీరు నేర్చుకొని ముందుకెళ్ళాలి. అదేవిధంగా మీ పిల్లలు ఉన్నారు, మీ పిల్లల్ని కూడా కొత్త మంచి ఏమిచ్చి కొత్త ఆబ్జెక్ట్ వాళ్ళకి ఒక ఏమిచ్చి వాళ్ళని పిల్లల్ని చదివించండి. మీలాగా కాకుండా, అంటే మీరు ఎప్పుడు సాటిస్ఫై అవుతారు, మీ పిల్లలు నాలాగా కావద్దు మంచిగా ఉండాలి ఇంకా అని కోరుకుంటారు. చేయాలంటే వాళ్ళని మంచిగా చదివిపియండి, మంచి చదివించి మంచి పొజిషన్ తీసుకెళ్ళండి. వాళ్ళందరికీ కూడా వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీరు బీడీ కార్మికులు, వాళ్ళందరూ కూడా రేపు మంచి మంచి కంపెనీలో ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో పెద్ద పెద్ద కార్లు తయారు చేసే పరిస్థితి, లేకపోతే పెద్ద పెద్ద టెక్నాలజీ తయారు చేసే పరిస్థితికి రావాలి పిల్లలందరూ కూడా. అదంతా కూడా మీ మాతృమూర్తులు మీరు ఒక విజన్ ఇస్తే, ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళ గురించి చెప్పారు, వాళ్ళందరూ కూడా ఈరోజు జీజాబాయి కానీ ఎవరైనా కానీ పిల్లల్ని ఒక మార్చాలి అంటే, కుటుంబాన్ని మార్చాలంటే స్త్రీ వల్లనే సాధ్యమవుతుంది. స్త్రీ ఆలోచన కరెక్ట్ ఉందంటే ఇంట్లో అందరూ కూడా వాళ్ళ మొత్తం కూడా ఉంటుంది. అంటే స్త్రీ మీద అంత గౌరవం కానీ అంత ఇది కానీ ఉంటుంది. కాబట్టి మాతృమూర్తులందరూ కూడా ఈ అందరికీ కూడా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఉన్నతంగా ఆలోచించి మీరు మీ కుటుంబాలను తీర్చిదిద్దుతారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన స్వామి యాదవ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.